CREDIT CARD ఈ పేరు వింటే చాలా టెంప్టింగ్ గా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ మనకి ఎటువంటి ఆర్థికంగా అవసరం వచ్చినా సరే ఫస్ట్ మనకు గుర్తొచ్చేటువంటి అంశం ఏదైనా ఉంది అంటే అది క్రెడిట్ కార్డు మాత్రమే. ఈ క్రెడిట్ కార్డు మన చేతిలో ఉంటే చాలు అసలుకి ఏదో ప్రపంచం అంతా మనమే సాధిస్తున్నట్లు ఒక ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. ఆర్థికంగా మనకి ఎప్పుడు అవసరం వచ్చినా ఈ క్రెడిట్ కార్డు ఉంది కదా అన్న ఒక చిన్న ధీమా మనకి పాజిటివ్ వైపు అయితే నడిపిస్తుంది అనమాట. సో ఇంక అసలు షాపింగ్ విషయంలో అయితే అసలు మనం చెప్పనవసరం లేదు. ఎందుకంటే చాలా మంది ఎన్నో షాపింగ్ చేసి ఈ క్రెడిట్ కార్డ్స్ ని ఇష్టం వచ్చినట్టు వాడుతూ ఉంటారు అనమాట. అయితే అసలు ఈ క్రెడిట్ కార్డ్ అనేది ఇంతగా వాడడం అనేది అవసరమా? ఈ క్రెడిట్ కార్డులో ఎన్ని రకాలు ఉన్నాయి? అలానే ఈ క్రెడిట్ కార్డ్ని ఎవరెవరికి ప్రొవైడ్ చేస్తున్నారు? ఇప్పుడు ప్రజెంట్ మనం యూజ్ చేస్తున్న క్రెడిట్ కార్డ్ని క్లోజ్ చేసుకోవటం ఎలా? మరి ఇలాంటి ప్రశ్నలన్నింటికైతే ఈ రోజు వీడియోలో అయితే నేనైతే అబ్సల్యూట్ ఆన్సర్స్ అయితే ఇవ్వబోతున్నాను అనమాట. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయడానికి అయితే ట్రై చేయకండి, లాస్ట్ వరకు చూడటానికి అయితే ఖచ్చితంగా ప్రయత్నించండి. సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మధు, మీరు చూస్తున్నారు HELPING HANDS. So first అసలు క్రెడిట్ కార్డ్ అంటే ఏంటో తెలుసుకుందాం. క్రెడిట్ కార్డ్ అంటే ఏంటంటే బ్యాంక్ నుంచి మనం తీసుకునే చిన్న ఫ్రీ loan. ఇది లోనా అని చెప్పి మీరైతే అడగొచ్చు. అవునండి, ఇది ఖచ్చితంగా లోనే. అసలు బయట తీసుకునే మనం లోన్స్ కి అలానే క్రెడిట్ కార్డుకి డిఫరెన్స్ ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. మనం ఫస్ట్ loan అంటే ఏమిటో తెలుసుకుందాం. మనం మనకు అవసరం ఉన్న కొంత సొమ్ముని వేరే వాళ్ళ దగ్గర నుంచి కానీ, వడ్డీ రూపంలో కానీ, లేదా బ్యాంక్ నుంచి కానీ మనం వాటికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ ని ప్రొవైడ్ చేసి డైరెక్ట్ గా మనం హ్యాండ్ టు హ్యాండ్ తీసుకునేటువంటి డబ్బునే మనం loan అని చెప్పి పిలుస్తాం అనమాట. సో ఈ loan మనకి అప్లై చేసుకున్న వెంటనే వస్తుందా అని అంటే అబ్సల్యూట్ గా మనకైతే అప్లై చేసుకున్న రోజే రాదండి. ఖచ్చితంగా దానికి కొంతవరకు ప్రాసెసింగ్ అనేది ఉంటుంది. అలానే ఆ లోన్ కి అప్లై చేసినందుకు గాను మనకు ప్రాసెసింగ్ ఫీ తీసుకుంటారు. ఈ loan అనేది మనకి టూ త్రీ డేస్ టైం అయితే పడుతుంది. కానీ క్రెడిట్ కార్డ్ అనేది మనకు అలా కాదు. ఇన్స్టాంట్ గా మనకైతే వాళ్ళు మన సిబిల్ ని చెక్ చేసి మనకు దానికి కావాల్సిన రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ తీసుకొని మనకైతే వెంటనే ఇన్స్టాంట్ గా మనకైతే క్రెడిట్ కార్డ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అయితే అసలు క్రెడిట్ కార్డ్ అంటే ఏంటి? క్రెడిట్ కార్డ్ అనేది ఇప్పుడు జనరల్ మనం డే టు డే లైఫ్ లో మనం డైలీ ఎన్నో బిల్స్ ని మనం కడుతూ ఉంటాం. ఫర్ సపోజ్ మనం mobile bills, post paid bills అయినా కానీ, లేకపోతే ఎలక్ట్రిసిటీ బిల్స్ అయినా కానీ, లేదా వాటర్ బిల్స్ అని ఇలా మనం ఎన్నో బిల్స్ ని కడుతూ ఉంటాం. మన దగ్గర అమౌంట్ ఉంటే ఓకే కట్టుకోగలుగుతాం, లేదా ఒకవేళ అమౌంట్ లేకపోతే ఏంటి, అలాంటి వారికి ఈ క్రెడిట్ కార్డ్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో అలాంటి సందర్భాల్లో ఉపయోగించుకునేటువంటి కార్డు ఏదైనా ఉందనంటే అదే క్రెడిట్ కార్డ్ అని చెప్పి అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు మనలో చాలా మంది పోస్ట్ పెయిడ్ బిల్స్ కడుతూ ఉంటారండి. నేను ఇప్పుడు నా దగ్గర వొడాఫోన్ ఐడియా సిమ్ అయితే ఉంది. ఈ వొడాఫోన్ ఐడియా సిమ్ దీన్ని నేను పోస్ట్ పెయిడ్ అయితే తీసుకున్నాను. సో నాకు ఇది థర్టీ ఫైవ్ డేస్ వరకు అయితే నాకైతే దీని వ్యాలిడిటీ అనేది ఉంటుంది అనమాట. థర్టీ డేస్కి నాకు బిల్ అనేది జనరేట్ అవుతుంది. రిమైనింగ్ ఫైవ్ డేస్లో నేను అమౌంట్ అనేది ఖచ్చితంగా క్లియర్ చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన పాపప్ మెసేజెస్ అనేవి నాకు ప్రతి నెల వస్తూ ఉంటాయి. సో ఆ టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా ఈ అమౌంట్ అయితే పే చేసుకోవాలి. పే చేయకపోతే థర్టీ ఫైవ్ డేస్ తర్వాత నాకు ఈ సర్వీసెస్ అనేవి ఆగిపోతాయి అనమాట. సో ఇన్ కేస్ థర్టీ ఫిఫ్త్కి నాకు బిల్ జనరేట్ అయింది, నేనైతే ఒకవేళ నా దగ్గర అమౌంట్ ఉంటే వెళ్ళి నేను స్టోర్కి వెళ్ళి పే చేసుకొని అమౌంట్ అయితే క్లియర్ చేసుకుంటాను. లేదా ఫోన్ పేలో ఉంటే డైరెక్ట్ ఫోన్ పే చేసేసి నేనైతే అమౌంట్ అయితే క్లియర్ చేసుకుంటాను. లేదు నా దగ్గర అమౌంట్ లేదు, లేకపోతే ఫోన్ పేలో కూడా సఫిషియంట్ బ్యాలెన్స్ లేవు, సో మరి ఇప్పుడు నాకు పరిస్థితి ఏంది? సో ఇలాంటి వారికి ఈ క్రెడిట్ కార్డ్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇలా బిల్ క్లియర్ చేసుకోవడానికి అలానే ఇంకెన్నో చాలా విధాల అయినటువంటి ఉపయోగాలకి మనం ఈ క్రెడిట్ కార్డుని అయితే వాడుతూ ఉంటాం అనమాట. సో బ్యాంక్ నుంచి మనం డైరెక్ట్ గా అమౌంట్ అయితే తీసుకోం, కానీ కొంత లోన్ ని మనకి ఒక కార్డు రూపంలో బ్యాంక్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేయడాన్ని మనం క్రెడిట్ కార్డ్ అని చెప్పి అని అంటాం. ఈ క్రెడిట్ కార్డ్ని మనం ఎన్నో విధాలుగా అయితే మనం అయితే వాడుకోవచ్చు అనమాట. ఇదనమాట గైస్, మనం తీసుకునే బయట తీసుకునే లోన్స్ కి అలానే క్రెడిట్ కార్డ్ కి ఉన్న డిఫరెన్సెస్ అనేవి ఇవన్నమాట. సో ఇప్పుడు ఎవరైతే క్రెడిట్ కార్డుకి అప్లై చేద్దాం అనుకుంటారో, సో నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తాను గైస్, మీ దగ్గర సత్తా ఉంది, నేను ఖచ్చితంగా నేను తీసుకున్న క్రెడిట్ కార్డు యొక్క బిల్లు నేను క్లియర్ చేసుకోగలను అని అనుకున్న వాళ్ళు మాత్రమే క్రెడిట్ కార్డుకి అయితే అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే మనలో చాలా మంది అసలు క్రెడిట్ కార్డు అంటే అవగాహన లేక ఏదో బయట ఇస్తున్నారు కదా loan, అలానే ఈ క్రెడిట్ కార్డు తీసుకుందాం అని చెప్పి చాలా మంది తీసుకుంటారు. కానీ సరైన క్రమంలో దాన్ని వాడటం రాక ఇష్టం వచ్చినట్టు దాన్ని ఉపయోగించుకొని చివరికి బిల్స్ అనేవి కట్టలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే మనం ఎన్నో ఆపదల్లో ఉన్నప్పుడు ఆదుకునే ఈ క్రెడిట్ కార్డ్ అనేది ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయో అంతకు మించి డిసడ్వాంటేజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఎందుకంటే మీరు ఎప్పుడైతే లోను నేను ఖచ్చితంగా తీసుకున్నాను, ఇది కట్టుకోగలను అని అనుకుంటే మీరు క్రమంగా కట్టుకుంటే పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు గైస్. ఒకవేళ కట్టుకోకపోతే వరకు వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ వేసి అబ్బో మిమ్మల్ని నానా టార్చర్ అయితే పెడతారనమాట. సో అందుకనే ఈ క్రెడిట్ కార్డు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మన వీడియో అయితే ఒకసారి చూపించండి. ఎందుకంటే నేను ఈ వీడియోలో అన్ని డిస్కస్ చేస్తాను. చూపించిన తర్వాత అప్పుడు కూడా నేను క్రెడిట్ కార్డు తీసుకోవాలి అనుకుంటున్నాను అని అనుకుంటేనే మీరు అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అలానే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఎవరైతే క్రెడిట్ కార్డుకి అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగం అయితే పడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, సెకండ్ వన్ వచ్చేసి బిల్ జనరేషన్ డేస్ అనమాట. మనకి ఇప్పుడు యాక్చువల్గా మనలో చాలా మందికి ఒక డౌట్ వస్తుంది, సార్ మీరు చెప్పినట్టు నేను క్రెడిట్ కార్డ్ అయితే ఫస్ట్ టైం తీసుకున్నాను, సో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని అప్లై చేసి నేనైతే క్రెడిట్ కార్డ్ని అయితే తీసుకున్నాను, ఎలిజిబుల్ అయ్యాను, మంచిగా నా మా ఇంటికి కూడా కొరియర్ అయితే వచ్చింది అని చెప్పి అని అంటారు. సో అయితే నేను ఇప్పుడు నాకు అర్జెంటుగా అవసరం వచ్చేసి నేను ఒక మొబైల్ని ఒక థర్టీ థౌసండ్ పెట్టి తీసుకోవాలనుకుంటున్నాను. సో దీనికి గాను అసలు నాకు బిల్లు ఏ రోజు జనరేట్ అవుతుంది, ఆ ఏ రోజు నుంచి ఏ రోజు వరకు నాకు ఎన్ని డేస్ టైం ఉంటుంది ఈ బిల్లు కట్టుకోవడానికి అయితే అని చెప్పి మీ అందరూ ఒక డౌట్ అయితే రావచ్చు. సో ఫర్ సపోజ్ ఇప్పుడు నాకే ఒక ఫిఫ్టీ థౌసండ్ లిమిట్ క్రెడిట్ కార్డు అయితే నాకు వచ్చింది అనుకోండి. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక థర్టీ థౌసండ్ పెట్టి అందులో ఒక మొబైల్ అయితే తీసుకుంటాను. ఫస్ట్కి మార్చ్ ఫస్ట్కి నేను ఒక మొబైల్ తీసుకున్నాను అనుకోండి. సో ఇప్పుడు ఏమైతుంటే నాకు ఫస్ట్ నుంచి థర్టీత్ మార్చ్ ఫస్ట్కి నేను మొబైల్ తీసుకున్నా కదా, థర్టీత్ రోజు నాకు బిల్ అయితే జనరేట్ అయింది అనమాట. సో బిల్లు జనరేట్ అవ్వగానే నేను ఎమ్మటే బిల్లు కట్టుకోవాలంటే నో, మీరు బిల్లు జనరేట్ అయినా ఒక ఫిఫ్టీన్ డేస్ లోపు అయితే మీరైతే మీరు తీసుకున్నటువంటి అమౌంట్కి ఎస్బీఐ క్రెడిట్ కార్డు కానీ లేకపోతే ఇంకే క్రెడిట్ కార్డులో అయినా కూడా అమౌంట్ అనేది క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో మనకి టూ టైప్ ఆఫ్ బిల్ అనేది ఉంటుంది అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి మినిమం అమౌంట్, అలానే అవుట్ స్టాండింగ్ అమౌంట్ అనమాట. ఇక్కడ మీరు క్లియర్ గా వినండి, చాలా మందికి అవగాహన అయితే ఉండదన్నమాట. మినిమం అమౌంట్ అంటే ఏంటి, అలానే అవుట్ స్టాండింగ్ అమౌంట్ అంటే ఏంటి అని చెప్పేసి. ఫర్ సపోజ్ ఇప్పుడు నాకు నేను ఫిఫ్టీ థౌసండ్ లో ఎంత వాడుకున్నాను క్రెడిట్ అనేది థర్టీ థౌసండ్ అయితే నేనైతే వాడుకున్నాను. సో ఈ థర్టీ థౌసండ్ యొక్క బిల్ జనరేషన్ డేట్ నాకు ఎప్పుడు వచ్చింది, థర్టీత్కి అయితే వచ్చింది. సో ఫిఫ్టీన్ డేస్ లోపు నేనైతే క్లియర్ చేసుకోవాలి. సో అక్కడ మనకి మినిమం అమౌంట్ ఎంతో కొంత చూపిస్తుంది, ఒక థౌజండ్ టూ థౌజండ్ అలా. అలానే అవుట్ స్టాండింగ్ loan అమౌంట్ వచ్చేసి థర్టీ థౌసండ్ అయితే చూపిస్తుంది అనమాట. సో అందరూ ఏమనుకుంటారంటే ఇక్కడ మొత్తం అవుట్ స్టాండింగ్ అమౌంట్ కట్టుకునే దానికంటే మినిమం అమౌంట్ మనకు అక్కడ థౌజండ్ టూ థౌజండ్ చూపిస్తుంది కదా, అది కట్టుకుందాం అని చెప్పేసి అందరైతే అనుకుంటారు అనమాట. సో ఇలా అనుకోవటం అనేది మీరు చాలా చాలా పెద్ద మిస్టేక్ చేస్తున్నారు అని చెప్పి అర్థం. ఎందుకంటే మీరు మినిమం అమౌంట్ దేనికి కడుతున్నారు అని అంటే ఈ థర్టీ థౌజండ్ అవుట్ స్టాండింగ్ ఏదైతే ఉందో దీనికి పడ్డ ఛార్జెస్ అలానే వడ్డీ అనేది మీరు కడుతున్నారు అంతే. కానీ మీ మీరు తీసుకున్న థర్టీ థౌజండ్ లోన్ అనేది మీరు కడుతున్నట్టు కాదు. మీరు ఇలా ఎన్ని మంత్స్ కట్టుకుంటూ పోయినా కూడా మినిమం అమౌంట్ ఎన్ని మంత్స్ కట్టుకుంటూ పోయినా ఈ థర్టీ థౌజండ్ అనేది అక్కడ అలానే బ్రతికే ఉంటుంది. మీరు దాన్ని పూర్తిగా కిల్ చేయాలంటే తీసుకున్న thirty thousand at a time ఒక్కసారి మీరు పే చేయాల్సి ఉంటుంది. అది మీకు చాలా మందికి అర్థం కాక ఏం చేస్తారంటే, నాకు బిల్లు థర్టీ థౌజండ్ వచ్చింది కదా, ఈ థర్టీ థౌజండ్ నేను ఒక్కసారే కట్టుకోవటం ఎందుకు, ఇక్కడ టూ థౌజండ్ చూపిస్తుంది కదా మినిమం అమౌంట్ కట్టుకుంటూ పోదాంలే అని చెప్పి అనుకొని ఇందులో రెడ్యూస్ అవుతుంది కదా రెడ్యూస్ అవుతుంది కదా అని చెప్పి అనుకుంటారు. సో ఇలా మీకు ఇలా చేయకండి, ఎందుకంటే ఈ వీడియో ద్వారా కొంచెమైనా మీరు తెలుసుకుంటారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. సో ఇప్పుడు అర్థమైంది కదా మీకు మినిమం అమౌంట్ ఎంత, అసలు మినిమం అమౌంట్ అంటే ఏంటి, అలానే అవుట్ స్టాండింగ్ అమౌంట్ అంటే ఏంటి అని చెప్పేసి. అందుకే నేను చెప్తున్నాను ఏంటంటే అవుట్ స్టాండింగ్ అమౌంట్ ని మీరు ఎప్పుడైనా క్యాలిక్యులేట్ చేసుకోండి. అవుట్ స్టాండింగ్ అమౌంట్ మీరు ఎంత ఉందో అంత కట్టడానికి ప్రయత్నించండి. మినిమం అమౌంట్ ఏంటంటే మీరు తీసుకున్న అవుట్ స్టాండింగ్ అమౌంట్ లో వడ్డీ ప్లస్ ఛార్జెస్ అంతే, అంతేగాని మీరు తీసుకున్న అవుట్ స్టాండింగ్ లో అదైతే క్యాలిక్యులేట్ అయితే అవ్వదు. సో ఫ్రెండ్స్, థర్డ్ వన్ వచ్చేసి క్రెడిట్ కార్డ్ యూటిలైజేషన్ రేషియో అన్నమాట. క్రెడిట్ కార్డ్ బ్యూరో ప్రకారం మీరు ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ లోన్ ని మీరు ఎప్పుడైతే ఉపయోగించుకుంటారో సో అప్పుడు మీ సిబిల్ స్కోర్ అనేది చాలా వరకు డౌన్ అవుతూ వస్తుంది అనమాట. మీరు విన్నది నిజమే, క్రెడిట్ కార్డు యూటిలైజేషన్ అనేది థర్టీ పర్సెంట్ మాత్రమే ఉండాలి.
వన్ ల్యాక్ తీసుకున్నారనుకోండి ఇప్పుడు ఫర్ సపోజ్ లోను, అందులో థర్టీ థౌసండ్ వరకే మీరైతే ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. మొత్తం ఉపయోగించుకున్నట్టయితే ఖచ్చితంగా మీ సిబిల్ స్కోర్ అనేది చాలా వరకు డౌన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఫోర్త్ వన్ వచ్చేసి మనకి అసలు ఒక మనిషికి ఎన్ని క్రెడిట్ కార్డ్స్ ఉండొచ్చు అని చెప్పేసి చాలా మందికి డౌట్ వేసి ఉంటుంది. ఓన్గా నేను చెప్పేది ఏంటంటే నీ దగ్గర దమ్ముండి ఖచ్చితంగా నేను ఎన్ని క్రెడిట్ కార్డ్స్ తీసుకున్నా కట్టుకోగలను అన్న శక్తి ఉంటే వరకు నువ్వు ఎన్ని క్రెడిట్ కార్డ్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. సో దానికైతే పెద్ద ప్రాబ్లం లేదు, ఎందుకంటే అది నీ మీద డిపెండ్ అయి ఉంటుంది, నీ వే ఆఫ్ మైండ్ సెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నువ్వు ఎన్ని కార్డ్స్ తీసుకున్నా నేను కట్టుకోగలను అన్న దమ్ము ఉంటే వరకు నీ ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. సో నేను పర్సనల్ గా చెప్పేది ఏంటంటే మినిమం ఒక త్రీ అయితే మెయింటైన్ చేయండి, లేకపోతే అసలు అది కూడా నా వల్ల కాదని అనుకుంటే వన్ అయితే మోర్ దెన్ ఎనఫ్ అనమాట నేను చెప్తున్నాను. ఇప్పుడు త్రీ ఎందుకు అంటున్నానంటే నేను ఒక మనిషికి త్రీ ఎందుకు ఉండాలని అంటే, ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఒక ప్రోడక్ట్ తీసుకోవాలండి, ఒక లక్ష రూపాయలు అవుతుంది అది ప్రోడక్ట్ నాకు వచ్చేసి. సో ఈ ప్రోడక్ట్ని నేను తీసుకోవాలంటే ఎట్ ఏ టైం నేను ప్రీవియస్గా చెప్పిన ఆ క్రెడిట్ కార్డ్ యూటిలైజేషన్ రేషియో అనేది నాకు ఒకటే కార్డు ఉన్నట్టయితే ఏమైందనంటే ఆ లక్ష రూపాయలు ఒక్కసారి వాడుకుంటే నా సిబిల్ అనేది డౌన్ అయిపోద్ది అనమాట. సో త్రీ క్రెడిట్ కార్డ్స్ ఉండటం వల్ల ఉపయోగం ఏంటంటే, అడ్వాంటేజ్ ఏంటంటే, ఫస్ట్ క్రెడిట్ కార్డు నుంచి థర్టీ థౌసండ్, సెకండ్ నుంచి థర్టీ థౌసండ్, థర్డ్ నుంచి థర్టీ థౌసండ్, ఇలా నైంటీ థౌసండ్ తీసి నేను అటు కడతాను అనమాట ప్రోడక్ట్ మీద. సో ఇప్పుడు నాకు ఈ మూడు క్రెడిట్ కార్డుల మీద నేను యూటిలైజేషన్ రేషియో ఎంత ఉంది అని అంటే జస్ట్ థర్టీ పర్సెంటే ఉంటుంది. సో ఇలా అడ్వాంటేజ్ అనేది ఉంటుంది అనమాట. మీరు ఇక్కడ క్లియర్గా గమనించుకోవాలి, క్రెడిట్ కార్డు ఉపయోగించుకున్నందుకు గాను మనకి ఇయర్లీ ఛార్జెస్ అనేవి కంపల్సరీ పడతాయి అనమాట. ఇయర్లీ ఛార్జెస్ ఎంత ఉంటాయనంటే ఏ బ్యాంకుకు సంబంధించి ఆ బ్యాంక్కి మినిమం మనకి ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఉంటుంది. సో ఇప్పుడు ఫర్ సపోజ్ నా దగ్గర త్రీ క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయనుకోండి, సో నేను ఇయర్లీ ఎంత పే చేయాలి, ఫిఫ్టీన్ థౌసండ్ పే చేయాలి. సో అలా కాదు, నా దగ్గర ఫైవ్ ఉన్నాయనుకోండి, five five twenty five thousand అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఇది ఒకటి డిసడ్వాంటేజ్ అయితే ఉంటుంది అనమాట. ఖచ్చితంగా మీరు దీన్ని గమనించుకోండి. సో అందరూ ఏంటంటే క్రెడిట్ కార్డు తీసుకుంటారు, ఏదో నేను ఇప్పుడు వాడినా వాడుకున్నా ఆడైతే వదిలేస్తాను అని చెప్పి చాలా మంది అనుకుంటారు. ఇంకొకరు ఏం చేస్తారంటే కొంతమంది ఒక ఫైవ్ క్రెడిట్ కార్డ్స్ అలా మెయింటైన్ చేస్తూ ఉంటారు అనమాట. సో దాంట్లో ఏదో ఒక సందర్భంలో ఒక కార్డుని అయితే ఉపయోగిస్తారు. కార్డును ఉపయోగించిన తర్వాత కొన్ని రోజులకు బిల్ అయితే జనరేట్ అవుతుంది. బిల్ జనరేట్ అయిన తర్వాత ఇంకా గుర్తుండదు అనమాట. ఏంటంటే నేను అసలు ఏ క్రెడిట్ కార్డు నుంచి ఈ అమౌంట్ అనేది నేను పెట్టాను అని చెప్పి చాలా మంది మర్చిపోతూ ఉంటారు. సో ఇది ఒక డిసడ్వాంటేజ్ అయితే ఉంటుంది. సో ఇది ఒకటి బాగా గమనించుకోండి. ఎవరైనా సరే మ్యాక్సిమం ఒక క్రెడిట్ కార్డు ఉపయోగించుకోవడానికే ప్రయత్నించండి. ఎవరు కూడా అత్యాశలకు పోయి ఎక్కువ ఎక్కువ క్రెడిట్ కార్డు తీసుకొచ్చుకొని బిల్లు అయితే ఎవరు ఎక్కువ చేసుకోకండి, వడ్డీలు అయితే ఎక్కువ కట్టకండి. సో ఇప్పుడు మనకి ఎన్ని రకాల క్రెడిట్ కార్డ్స్ ఉంటాయని చెప్పి మీరైతే అడగొచ్చండి. మనకైతే చాలా రకాల క్రెడిట్ కార్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి ట్రావెలింగ్ సంబంధించి ఉంటది, తర్వాత ఫుడ్కి సంబంధించి ఉంటది, ఇంకొకటి ఇన్స్టాంట్ డిస్కౌంట్ కార్డ్ అని ఇంకొకటి ఉంటది, తర్వాత మనం ఫ్యూల్ కార్డ్ అని ఇంకొకటి ఉంటది. ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కార్డ్స్ అయితే మనకు ఉంటాయి అనమాట. ఈ అన్నిటి కార్డుల యొక్క అడ్వాంటేజెస్ ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇన్స్టాంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది అనమాట. ఫర్ సపోజ్ ఇప్పుడు నా దగ్గర హెచ్డిఎఫ్సి కార్డు ఉంది అనుకుందామండి. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే నాకు అర్జెంటుగా ఒక ల్యాప్టాప్ కానీ ఒక కెమెరా అయితే నాకు అవసరం ఉంది అనుకుందాం. నాకు ఒక కెమెరా అవసరం ఉంది, దాని ప్రైస్ వచ్చేసి అరౌండ్ అప్రాక్సిమేట్లీ వన్ ల్యాక్ ఉంది. సో ఇన్ కేస్ ఇప్పుడు నేను బయట డైరెక్ట్ కొనుక్కోవాలనుకున్నాను అనుకోండి, ఏం చేస్తా, ఫర్ సపోజ్ క్రోమా ఉంటే క్రోమాలోకి వెళ్తా, డైరెక్ట్ ఆ ప్రైస్ డీటెయిల్స్ కనుక్కుంటా. వన్ ల్యాక్ ఉందన్నారు, నేను ఏం చేస్తాను, నా దగ్గర ఉన్న అమౌంట్ మొత్తం స్పేర్ చేసి దానికైతే అమౌంట్ని అయితే కట్టేసి నేనైతే నాకు కావాల్సిన ప్రోడక్ట్ అయితే నేను ఆ క్రోమా నుంచి తీసుకొచ్చుకుంటా. సో ఇప్పుడు నాకు ఏమైనా అడ్వాంటేజ్ ఉందా అక్కడ అంటే ఎటువంటి అడ్వాంటేజ్ అయితే లేదు. మహా అయితే నీకు వాడు ఎంత తగ్గిస్తాడు, ఒక ఫైవ్ హండ్రెడ్ లేకపోతే వన్ థౌసండ్ అట్లా, అంతకంటే ఎక్కువ తగ్గించాడు ఏ క్రోమాలో ఎక్కడైనా కూడా. సో అదే నాకు ఇప్పుడు నా దగ్గర ఉన్న హెచ్డిఎఫ్సి కార్డుతో నేను ఏం చేస్తా అంటే అక్కడ మనకు ఆల్రెడీ పెట్టుంటుంది అనమాట, ఒక బోర్డు కానీ లేకపోతే ఒక ట్యాగ్ అయితే అక్కడ మెన్షన్ చేసి ఉంటారు, flat fifty percent off on H D F C all credit cards అని చెప్పి మనకైతే ఉంటుంది. సో నేను దాన్ని చూసి డైరెక్ట్ ఏం చేస్తానంటే క్రోమాలోకి ఎంటర్ అవుతాను. ఎంటర్ అయిన తర్వాత సార్ ఇక్కడ నేను బోర్డు చూశాను, ఇక్కడ సెవెన్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ వరకు ఆఫర్ ఉందన్నారు కదా, నేను ఈ క్రెడిట్ కార్డు ఉంది నా దగ్గర, నేను తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి చెప్పగానే వాడు ఏం చేస్తాడంటే ఆ వన్ ల్యాక్ ఉన్న దాన్ని ఏం చేస్తాడంటే అక్కడ ఉన్నటువంటి ఆఫర్ ఒక ఫర్ సపోజ్ సెవెన్ థౌసండ్ ఉందనుకోండి, సెవెన్ థౌసండ్ డిస్కౌంట్ తీసేసి నైన్టీ త్రీ థౌసండ్కి అయితే మనకైతే ఆ ప్రోడక్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇలా క్రెడిట్ కార్డు యొక్క అడ్వాంటేజెస్ అనేవి ఉంటాయన్నమాట. ఈ క్రెడిట్ కార్డు వాడినందుకు కూడా మనకి రివార్డ్ పాయింట్స్ అనేవి వస్తాయి. ఈ రివార్డ్ పాయింట్స్ ని ఉపయోగించి మనం క్లెయిమ్ చేసుకొని ఇంకా చాలా షాపింగ్స్ అయితే మనం అయితే ఉపయోగించుకోవచ్చు. సో ఇలా ఇన్స్టాంట్ క్రెడిట్ కార్డ్స్ అయితే ఉపయోగపడతాయి. అలానే ఇప్పుడు మనకి ఫ్యూల్ క్రెడిట్ కార్డ్స్ అనేవి ఉంటాయి అనమాట. ఈ ఫ్యూల్ క్రెడిట్ కార్డ్స్ ఎలా ఉపయోగపడతాయంటే ఇప్పుడు మనం దానికి సంబంధించిన పెట్రోల్ బంక్ వెళ్ళి మనం డీజిల్ కానీ పెట్రోల్ కానీ బై చేసినట్టయితే ఇన్స్టాంట్ మనకి డిస్కౌంట్, ఇన్స్టాంట్ క్యాష్ బ్యాక్ అనేది మనకైతే వస్తుంది అనమాట. సో దానికి సంబంధించినటువంటి రివార్డ్ పాయింట్స్ కూడా వస్తాయి. ఆ రివార్డ్ పాయింట్స్ ఉపయోగించుకొని మనమైతే అది వాటిని క్లెయిమ్ చేసుకొని మళ్ళీ మనం దాన్ని పెట్రోల్ కొట్టించుకోవడానికి కానీ డీజిల్ బై చేయడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. అలానే మనకి ఇంకో క్రెడిట్ కార్డు వచ్చేసి ట్రావెల్ క్రెడిట్ కార్డ్స్ అనమాట. ఈ ట్రావెలింగ్ క్రెడిట్ కార్డ్స్ అనేవి మనకి చాలా చాలా ఉపయోగపడతాయి. ఏంటంటే మనకి బిగ్ వోచెస్ అనేవి మనకు వస్తాయి అనమాట. వీటిని ఉపయోగించి ట్రావెల్ చేస్తే ఏదైనా లాంగ్ మనం టూర్ వేద్దాం అనుకున్నా లేకపోతే ఏదైనా ట్రావెల్ చేద్దాం అనుకున్నప్పుడు ఈ క్రెడిట్ కార్డ్స్ అనేవి మనకైతే చాలా ఉపయోగపడతాయి అనమాట. ఇలా మనకి ఐఆర్సిటీ క్రెడిట్ క్రెడిట్ కార్డ్స్ అని చెప్పి మనకి చాలా రకాల క్రెడిట్ కార్డ్స్ అయితే ఉన్నాయి గైస్. సో వేటిల్లో తీసుకున్నా కూడా మనకైతే రివార్డ్ పాయింట్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి. ఆ రివార్డ్ పాయింట్స్ ని ఉపయోగించుకొని మనం క్లెయిమ్ చేసుకొని ఫర్దర్ గా మనం సంబంధించిన వాటికైతే మనం అయితే వాడుకోవచ్చు. సార్ ఇదంతా చెప్తున్నారు కదా, అసలు మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఈ క్రెడిట్ కార్డ్స్ మీద ఎలా అప్లై అవుతుంది అని చెప్పి నాకైతే ఒక డౌట్ అయితే అడగవచ్చు అన్నమాట మీరు నన్ను. సో మనకి ఏ బ్యాంక్స్ కి సంబంధించినా కూడా క్రెడిట్ కార్డ్స్ యొక్క ఇంట్రెస్ట్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది టూ పర్సెంట్ నుంచి ఫోర్ పర్సెంట్ మంత్లీ అనేది ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడు అప్లికేబుల్ అవుతుందంటే మీరు ఎప్పుడైతే కట్టకుండా ఉంటారో, మీరు క్రెడిట్ కార్డు యూటిలైజ్ చేసుకొని మీరు loan ఎప్పుడైతే కట్టకుండా ఉంటారో అప్పుడు మీకు మంత్లీ ఛార్జెస్ అనేవి టూ పర్సెంట్ నుంచి ఫోర్ ఫోర్ పర్సెంట్ వరకు అయితే మనకైతే పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఇయర్లీ చూసుకుంటే మనకి ట్వంటీ పర్సెంట్ నుంచి forty percent highest rate of interest అనమాట. ఇవైతే మీరు, నేను అందుకే చెప్తున్నాను, మీరు క్రెడిట్ కార్డు తీసుకోవాలనుకుంటే వరకు ఖచ్చితంగా ఆలోచించుకొని ఒకటికి పదిసార్లు ఆలోచించుకున్న తర్వాతనే క్రెడిట్ కార్డు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే నేను చెప్పాను ఆల్రెడీ అడ్వాంటేజెస్ డిస్అడ్వాంటేజెస్ కూడా నేనైతే ఇందులో డిస్కస్ చేశాను. ఆ తర్వాత మీరు ఇంకా తీసుకోవాలనుకుంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వరకు ఇంకా మనం చేసేది ఏం లేదు, ఇంట్రెస్ట్ ఉంటే వరకు తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం అసలు క్రెడిట్ కార్డ్స్ యొక్క ప్రొటెక్షన్ ఎలా ఉంటుందో మనం అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం అనమాట. ఫర్ సపోజ్ ఇప్పుడు మనం డెబిట్ కార్డు తీసుకున్నాం అనుకోండి, డెబిట్ కార్డులో మనకి ఏంటంటే ఎటువంటి ప్రొటెక్షన్ అనేది మనకైతే ఉండదన్నమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఒక కాలేజ్, ఒక పర్టికులర్ కాలేజ్లో చదువుకుంటున్నాను. ఆ కాలేజ్కి సంబంధించి నేను ఫీ అయితే కట్టాలనుకుంటున్నాను. ఈ ఫీ కట్టాలనుకున్నప్పుడు వెబ్సైట్ పోర్టల్లోకి వెళ్ళి నేను డైరెక్ట్ ఏం చేస్తానంటే నాకు సంబంధించిన డెబిట్ కార్డ్ డీటెయిల్స్ అనేవి అక్కడ డెబిట్ కార్డ్ నెంబరు, అలానే సివివి పిన్, డెబిట్ కార్డ్ యొక్క పిన్ అనేది నేను అక్కడ ఎంటర్ చేసి అమౌంట్ అయితే కొట్టేస్తాను. సో ఇలాంటి సందర్భాల్లో నీ డేటా అంతా కూడా వాళ్ళు లూప్ హోల్ నుంచి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో డెబిట్ కార్డ్స్ వల్ల చాలా స్కామ్స్ కూడా జరిగాయి మనకు బయట కూడా. డెబిట్ కార్డ్ వల్ల ఇలా స్కామ్ జరిగే అవకాశం ఉంటుంది. కాకపోతే క్రెడిట్ కార్డుకి అయితే అలా కాదు. కార్డు నుంచి ఎవరో దొబ్బేశారు అనుకుందాం, ఎవరో స్కామ్ చేసి తీసుకున్నారు అనుకుందాం, ఇట్లనే ఏదైనా కాలేజ్ ఫీజు కట్టేటప్పుడు అప్పుడు సో అప్పుడు ఈ ఇటు దీనికి సంబంధించిన పరిణామాలన్నీ కూడా మనకి బ్యాంకే భరిస్తుంది అనమాట. సో కస్టమర్స్ ని ఎటువంటి ఒత్తిడి అయితే ఉండదు. ఈ పోయిన అమౌంట్ కూడా మనకి బ్యాంక్ అనేది తిరిగి మన క్రెడిట్ కార్డులోకి అయితే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇది ఒక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట క్రెడిట్ కార్డు వాడే వాళ్ళకి. సో డెబిట్ కార్డుకి క్రెడిట్ కార్డుకి ఉన్నటువంటి డిఫరెన్స్ అనేది ఇదనమాట. ఇది కూడా ఇందులో సెక్యూరిటీ పరంగా సెక్యూరిటీ పరంగా ఇన్ని అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి క్రెడిట్ కార్డు ఉపయోగించుకోవడం వల్ల. ఫైనల్ గా మనం అసలుకి ఈ క్రెడిట్ కార్డ్స్ ఎవరెవరికి ఇస్తారు అని చెప్పి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఎక్కువ ప్రియారిటీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎందుకంటే వాళ్ళు పర్టికులర్ డేట్ అప్పుడు వాళ్ళ ట్రాన్సాక్షన్ హిస్టరీ మొత్తం పర్టికులర్ డేట్ అప్పుడు వాళ్ళ శాలరీ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ఎంప్లాయీస్ ఎవరైనా ఎవరైతే ఉన్నారో మనకి ఆల్రెడీ మనం జాబ్ చేస్తూ ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఆటోమేటిక్గా ఈ క్రెడిట్ కార్డ్ బ్యూరో టీం నుంచి వాళ్ళకి సంబంధించిన బ్యాంక్ నుంచి ఆల్రెడీ కాల్ వస్తుంది. కాల్ వచ్చి సార్ మీ మేము ఇలా క్రెడిట్ కార్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నాం, మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నారా అని చెప్పి ఖచ్చితంగా కాల్ చేస్తారు వాళ్ళు. ఇన్ కేస్ చేయకపోతే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి నేను క్రెడిట్ కార్డుకి అప్లై చేయాలనుకుంటున్నాను అని చెప్పి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే సో వాళ్ళకి సంబంధించిన బ్యాంక్ వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు, అలానే పాన్ కార్డు, సో ఇప్పుడు ఉంటున్న అడ్రస్ ప్రూఫ్, ఏదైనా కరెంట్ బిల్ కానీ ఏదైనా ఇన్కమ్ ప్రూఫ్, ఇన్కమ్ ప్రూఫ్ తర్వాత త్రీ మంత్స్ బ్యాంక్ స్టేట్మెంట్, అలానే లాస్ట్ త్రీ మంత్స్ పే స్లిప్స్ ఉంటాయి కదా అవి, ఇన్ కేస్ ఒకవేళ అవసరం అయి ఉంటే IT returns కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఓన్లీ ఎంప్లాయీస్ వరకు మాత్రమే. అది కూడా ఎంప్లాయీస్ సిబిల్ స్కోర్ మంచిగా ఉండి బాగుంటే వరకు ఖచ్చితంగా క్రెడిట్ కార్డ్ అనేది ప్రొవైడ్ చేస్తారు, ఇవన్నీ డాక్యుమెంట్స్ తీసుకొని పోతే. సెకండ్ వన్ వచ్చేసి మనకి ఇంకెవరికి loan ఇస్తారంటే బిజినెస్ కేటగిరీ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా loan అయితే ఇస్తారనమాట. సో వాళ్ళకు కూడా ఇదే ప్రాసెస్ ఉంటుంది. సేమ్ ఆధార్ కార్డు అలానే పాన్ కార్డు, ఇంకా వీళ్ళైతే ప్రాఫిట్ అండ్ లాస్ ప్రూఫ్ అయితే ఖచ్చితంగా చూపించాలన్నమాట. అడ్రస్ ప్రూఫ్, అలానే జిఎస్టీ ఐఎన్ నెంబరు, దాంతోపాటు last three months bank statement, ఇవైతే వాళ్ళు ఖచ్చితంగా చూపించాల్సి అయితే ఉంటుంది. ఏది బిజినెస్ కేటగిరీ పీపుల్. సో వీళ్ళకి కూడా సిబిల్ స్కోర్ మంచిగా ఉండి ప్రీవియస్ లోన్స్ అన్ని క్లియర్ చేసుకుంటూ మంచిగా వస్తే వరకు క్రెడిట్ కార్డ్ అనేది ఎలిజిబుల్ అవుతుంది. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి మనకి స్టూడెంట్స్ కూడా క్రెడిట్ కార్డ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఈ స్టూడెంట్స్కి ఎవరికి ఎక్కువ ప్రొవైడ్ చేస్తున్నారంటే ఎవరైతే ప్రైవేట్ కాలేజీలలో బెస్ట్ కాలేజెస్ ఉంటాయి కదా వాటిలో చదివే వాళ్ళకైతే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో బ్యాంక్ వాళ్ళు ఎక్కువ నమ్మేది ఏంటంటే ప్రైవేట్ కాలేజీలు చదివే స్టూడెంట్స్, అది కూడా బెస్ట్ కాలేజీలో చదివే వాళ్ళు ఎక్కువ అమౌంట్ పెట్టి చదువుతారు కాబట్టి వాళ్ళనైతే ఎక్కువ ట్రస్ట్ చేస్తారు. గవర్నమెంట్ కాలేజెస్లో చదివే వాళ్ళకైతే చాలా తక్కువ అనమాట ఇవ్వడం అనేది. సో ఈ స్టూడెంట్స్కి ఏం చూస్తారంటే అడ్మిషన్ లెటర్ చూస్తారు. ఇంకా ఇంకొన్ని కేసెస్లో ఏమేం చూస్తారంటే మార్క్స్ పర్సంటేజ్ కూడా చూస్తారనమాట. సో వాటిని బట్టి కూడా స్టూడెంట్స్కి క్రెడిట్ కార్డ్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో లాస్ట్ ఇంకా లాస్ట్ పాయింట్ వచ్చేసి మనకి ఇప్పుడు నేను క్రెడిట్ కార్డ్ అయితే వాడుతున్నాను. ప్రెసెంట్ ఉన్న క్రెడిట్ కార్డ్ని నేను క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. దాని లిమిట్ వచ్చేసి ఒక ఫైవ్ ల్యాక్ ఉందనుకోండి. ఫర్ సపోజ్ ఫైవ్ ల్యాక్కి నేను ఏం చేస్తానంటే ఈ ఫైవ్ ల్యాక్ మొత్తం ఉపయోగించుకున్నాను, కానీ నేను ఇప్పుడు దాన్ని త్రీ ల్యాక్స్లో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి మీరైతే నన్ను అడగొచ్చు. సో అలాంటి వారికి అయితే నేను ఒకటే చెప్తాను ఏంటంటే ఇప్పుడు ఫైవ్ ల్యాక్ అమౌంట్ మీరు యూజ్ చేసుకున్నారు కదా, మీ దగ్గర ఉన్న త్రీ ల్యాక్స్ పట్టుకొని బ్యాంక్కి వెళ్ళి సార్ నేను ఇంత యూజ్ చేసుకున్నాను, సో నాకు ఇంత కట్టుకోవటం చేతనైతే లేదు, సో త్రీ ల్యాక్స్ నా దగ్గర ఇంతవరకు అయితే నేనైతే క్లోజ్ చేసుకుంటాను అని అంటే మేనేజర్ గారు అయితే ఖచ్చితంగా ఓకే అంటారు. కాకపోతే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే అక్కడ క్రెడిట్ రిపోర్ట్ అని ఉంటుంది. క్రెడిట్ రిపోర్ట్లో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళైతే మెన్షన్ చేస్తారు, ఇక్కడ ఈ పర్సన్ ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నాడు, త్రీ ల్యాక్స్లో అతను loan క్లోజ్ చేశారు, ఇంక రిమైనింగ్ బ్యాలెన్స్ టూ ల్యాక్స్ అట్లనే ఉంచాడు అని చెప్పి ఖచ్చితంగా క్రెడిట్ రిపోర్ట్లో అయితే ఖచ్చితంగా కనపడుతుంది. ఇది ఫర్దర్గా మీరు ఏదైనా హోమ్ లోన్కి దేనికైనా అప్లై చేద్దాం అనుకున్నప్పుడు ఇది ఒక బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ అయిద్ది అనమాట, మీకు ఎటువంటి loan అయితే రాదు. సో అట్లా కాదు సార్ నేను ఫైవ్ ల్యాక్స్ యూజ్ చేసుకున్నాను, నాకు నా దగ్గర ఫైవ్ ల్యాక్స్ నేను మొత్తం క్లోజ్ చేసుకుంటున్నాను అనుకున్న వాళ్ళకి ఏం చెప్తానంటే ఒకటి టూ ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ నుంచి అయితే క్లోజ్ చేసుకోవచ్చు. అక్కడ మనకి మెనూలోకి వెళ్తే అక్కడ సెర్చ్ బార్లో క్లోజ్ my credit card అని చెప్పి ఒకటి సెర్చ్ చేస్తే వస్తుంది. అక్కడ మీరు క్లోజింగ్ సెక్షన్లోకి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ వస్తుంది, అది క్లియర్ చేసుకుని అయితే మీరైతే చేసుకోవచ్చు. లేదు ఆఫ్లైన్లో చేద్దాం అనుకుంటే బ్యాంక్ అయితే వెళ్ళండి. బ్యాంక్ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న అమౌంట్, డ్యూ అమౌంట్ మొత్తం సహా అన్నిటితో సహా వడ్డీతో సహా మొత్తం పే చేయండి. ఫస్ట్ పే చేసిన తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారనమాట. ఆ ఫామ్ ఫిల్ చేసుకున్న తర్వాత మీకు మీ క్రెడిట్ కార్డ్ అయితే క్లోజ్ అయితే అయిపోతుంది. సో ఇలాగా ఈ క్రెడిట్ కార్డ్ యొక్క మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేవి ఉంటాయన్నమాట గైస్. సో నేనైతే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. సో మళ్ళీ చెప్తున్నాను గైస్, ఎవరైతే క్రెడిట్ కార్డు నేను మొత్తం వాడుకొని నేను మళ్ళీ మంచిగా కడతాను అని అనుకున్న వాళ్ళైతే మాత్రమే క్రెడిట్ కార్డుగా అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఈ ఈ వీడియో జస్ట్ education పర్పస్ కోసం మాత్రమే అయితే చేస్తున్నాను, ఎవరిని ఉద్దేశించి అయితే చేయట్లేదు. ఎవరిని కూడా నేనైతే క్రెడిట్ కార్డు తీసుకోండి అని చెప్పి అయితే ఈ వీడియోలో అయితే నేను ప్రోత్సహించట్లేదు. మీకున్నటువంటి స్తోమతను బట్టి మీరైతే తీసుకోవడానికి ప్రయత్నించండి. అలా అలానే ఈ వీడియోని చాలా మందికి ఉపయోగపడుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఎవరైతే కొత్తగా వస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుని ఫర్దర్ వీడియోస్లో ఇంకొక మంచి వీడియోస్తో ముందుకైతే వస్తూ ఉంటాను అనమాట. Until then take care of yourselves. Jai Hind. Thank you.